వందే మాతరం. నేను మీ journalistnavatha. మొత్తానికి బుల్డోజర్ యోగి గారి దగ్గర నుంచి మోడీ గారి వరకు దేశద్రోహం ఎవ్వరు చేసినా బుల్డోజర్ని దింపడంలో నిమగ్నమై ఉన్నారట. ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన బాంబు పేలుడు ఘటనలో ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్ నబీ. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇంటిని భద్రతా దళాలు పేల్చి పాడేసినాయట. జమ్మూ కాశ్మీర్ pulwamaలోని అతడి ఇంటి వద్ద అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ కూల్చివేత ప్రక్రియను అధికారులు చేపట్టారు. ఢిల్లీ పేలుడుపై కొనసాగుతున్న దర్యాప్తులో భాగంగా ఉమర్ ఇంటిని ధ్వంసం చేసినట్లు అధికారులు కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా భారతదేశంలో ఉగ్రవాదానికి మద్దతిచ్చే వారికి బలమైన సందేశం కూడా పంపినట్లు అవుతుంది. అందుకే ఇంటిని కూల్చేసినట్లు పేర్కొన్నారు. సోమవారం ఎర్రకోటలో జరిగిన పేలుడులో పదమూడు మంది మృతి చెందగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. హ్యూండాయ్ I twenty కారును కారు నడిపినట్లు భావిస్తున్న కాశ్మీర్కి చెందిన వైద్యుడు డాక్టర్ ఉమర్ ఉన్ నబీతో అధికారులు అనుసంధించారు. ఈ దాడిలో అతను ఖచ్చితమైన పాత్ర ఉన్నట్లు గుర్తించారు. పేలుడు జరిగిన ప్రదేశం నుంచి సేకరించిన డిఎన్ఏ నమూనాలు అతని తండ్రి డిఎన్ఏ నమూనాలతో సరిపోలిన తర్వాత ఉమర్ గుర్తింపు నిర్ధారించారు. రాత్రికి రాత్రి లేపడేసిండ్రు. అదేనండి ఇంటిని వాడిని ఎప్పుడు లేపేస్తారా అని ఎదురు చూస్తాను కదా, నేను కూడా దానికోసమే అది జరగాలి, ఎప్పుడు మరణ వార్త వింటానా వాడిది అని ఇట్లా షోలలో ఇట్లా పెట్టుకొని ఎదురు చూస్తాను. మీరు కూడా నాలాగైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.